చంద్రబాబుకి గురుభక్తి ఎక్కువ. జనం డబ్బుతో రామోజీ సంస్మరణ సభ ఘనంగా చేశారు. భారతరత్న కూడా ఇవ్వాలని కోరాడు. పనిలో పనిగా ఎన్టీఆర్ను కూడా కలిపారు. ఎన్టీఆర్కు ఇస్తే ఎవరికీ ఆక్షేపణ ఉండదు. కానీ రామోజీరావు భారతరత్న ఎలా అవుతారు అనేది అందరికీ సందేహం. అయితే వ్యాపార రత్న అవుతారు. కానీ దేశంలో ఎలాగో వ్యాపారుల చేతుల్లోనే ఉంది కాబట్టి ఆ లెక్కన చూస్తే కరెక్టే. రామోజీ మంచి వ్యాపారస్తుడు. ఇక్కడ మంచి అంటే మంచివాడనే అర్థం కాదు. సొంత వ్యాపారాలను అభివృద్ధి చేయడం, ప్రత్యర్థుల్ని తొక్కడం, ఉద్యోగుల్ని పీల్చి పిప్పి చేయడం, స్వార్థం తప్ప మానవ ముఖం లేకపోవడం ఆయన ప్రత్యేకత. చంద్రబాబుకి అదే కావాలి. పైగా బాబు ఈనాటి స్థితికి రామోజీ ఊతకర్ర లాంటి వారు. తెలుగు వాళ్ల దురదృష్టం ఏంటంటే గత 40 ఏళ్లుగా ఈనాడు తప్ప ఇంకో పత్రికని సమర్థంగా నిర్వహించని వారు లేకపోవడం. వచ్చిన రామోజీ స్పీడ్కి ఎత్తులకి తట్టుకోలేకపోవడం. నిజాలు రాస్తే పత్రికలు అమ్ముడుపోవు. అమ్మకం కళ కూడా తెలియాలి. ఉదయం రావడం బాగానే వచ్చింది. కానీ దాసరికి సినిమా తెలిసినంత బాగా వ్యాపారం తెలియదు. అందరినీ నమ్మారు, మునిగారు. రామోజీ గొప్పతనం ఏంటంటే ఎవరినీ నమ్మరు. ప్రతి వాడి మీద నిఘా ఉంటుంది. వేగుల మీదే వేగుల్ని నియమించడంలో సమర్థులు. అబద్ధాల్ని నిజాలుగా భావింపచేసే మంత్రగాడు. దాసరి చేతులెత్తేస్తే మాగుంటకున్నాడు. సారా ఉద్యమంతో ఆయన వ్యాపారంతో పాటు పత్రిక కూడా ఫినిష్. వార్త పేరుతో సంఘీ వచ్చాడు. మార్వాడి వ్యాపారస్తుడు రామోజీకి సరైనవాడే. కానీ బట్టల మిల్లుకి పేపర్ ఆఫీస్కి తేడా తెలియదు. రెండూ తానులాగానే వస్తాయనుకున్నాడు. రామోజీ జూద నిర్వాహకుడు లాంటివాడు. అవతలివాడు దివాళా తీసే వరకు ఆడగలడు. జిల్లా పేజీల్ని కలర్స్ స్పెషల్స్ అంటూ ఖర్చు పెంచాడు. అవతల కూడా పోటీపడి చేతులెత్తేశారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే నిజంగా మారుతుంది. ఇది ఈనాడు పాలసీ. చంద్రబాబు గొప్ప నాయకుడు, దార్శనికుడు అని ప్రచారం చేసింది. బాబు పడినప్పుడల్లా పంపు కొట్టి నిలబెట్టింది. అయినా 2004లో ఓడిపోయారు. వైఎస్కి రాజకీయం తెలుసు కానీ వ్యాపారం తెలియదు. జగన్ వ్యాపారం నేర్చుకుని రాజకీయాల్లోకి వచ్చారు. చంద్రబాబు బలం ఈనాడు ఆంధ్రజ్యోతి అని గుర్తించాడు. సాక్షి పుట్టింది. ఏబీసీ చేజారిపోతుందని రామోజీ భయపడేలా చేసింది. అయితే వైఎస్ అనంతరం అది జెమినీ ప్రొడక్షన్స్ లోగోలా మారిపోయింది. ఈనాడు సక్సెస్కి రామోజీ గొప్పతనానికి కారణం అవతలి వాళ్ల చేతకనితనమే. గురువుల్ని పట్టించుకునే లక్షణం చంద్రబాబుకి లేదు. కానీ రామోజీకి వారసత్వం ఉంది. ఈనాడు ఇంకా నెంబర్ 1గానే ఉంది. ఈ 5 ఏళ్లు చంద్రబాబు ఏం చేసినా అద్భుతమనడానికి సిద్ధంగా ఉంది. జగన్ని ఓడించే పంచవర్ష ప్రణాళికలో తాను విజయం సాధించి బాబుకి కూడా తెచ్చింది. ఈ నేపథ్యంలో రాజగురు దక్షిణ చెల్లించడం ధర్మసమ్మతం. అందుకే ప్రజల సొమ్ముతో ప్రకటనలు, సభలు. ఎన్టీఆర్ చనిపోయి 28 ఏళ్లైనా భారతరత్నకు దిక్కులేదు. కానీ రామోజీ చనిపోయి 20 రోజులకి భారతరత్నని ప్రస్తావిస్తున్నారు. తెలుగు సమాజానికి రామోజీ ఇచ్చిన కానుక చంద్రబాబు. రామోజీకి చంద్రబాబు ఇవ్వాలని అనుకుంటున్నది భారతరత్న. లెక్క సరిపోయింది.